Hi everyone, welcome back to our channel. First of all అందరికీ గుడ్ మార్నింగ్ అండి. SSC GD Constable నోటిఫికేషన్కి సంబంధించి టూ థౌజండ్ ట్వంటీ టూ ఇయర్లోను అలాగే టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఇయర్లోను తెలంగాణకి సంబంధించి అప్పుడు ఇప్పుడు కాంపిటీషన్ ఎలా ఉంది అనేది ఇప్పుడు క్లారిటీగా ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఆంధ్రప్రదేశ్ వారికి అయితే నేను ఆల్రెడీ నిన్న ఎక్స్ప్లెయిన్ చేశాను, ఎవరన్నా చూడకపోయి ఉంటే ఓసారి నిన్న వీడియో అయితే చూడండి, మన ఛానల్లోనే ఉంటుంది. తెలంగాణ వారైతే ఇది చూడండి, అర్థమైందా? ఓకే, మీకేంటంటే మీ అభిప్రాయం ప్రకారమే నేను చేయడం అయితే జరిగింది. ఇది నేను చేయనా వద్దా అని పోల్ పెట్టాను. చాలామంది మోస్ట్లీ చాలామంది అయితే చేయండి అని చెప్పి పోల్ మీద క్లిక్ చేయడం అయితే జరిగింది. సో నేను దాని ప్రకారమే చేయడం అయితే జరిగింది. మీకు ఇంట్రెస్ట్ లేకపోతే ఇది మీకు యూజ్ అవుతుంది అనుకుంటే స్కిప్ అయిపోవచ్చు. ఎవరికైతే యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు మాత్రమే చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇక మెయిన్ టాపిక్లో చూసుకున్నట్టయితే ఇప్పుడు తెలంగాణకు సంబంధించి ఎలా ఉంది కాంపిటీషన్ లాస్ట్ టైం అండ్ ఇప్పుడు అనేది ఒకసారి చూసుకుందాం. ముందుగా టూ థౌజండ్ ట్వంటీ టూలో చూసుకున్నట్టయితే టోటల్గా అప్లికేషన్స్ వచ్చేసి అప్పుడు పోస్టులు వచ్చేసి పన్నెండు వందల ఎనభై ఏడు పోస్టులు అయితే కేటాయించారు తెలంగాణకి. ఆ Naxal districts, general districts, male candidates, female candidates మొత్తం అందరికి కలిపి టోటల్గా స్టేట్ మొత్తానికి పన్నెండు వందల ఎనభై ఏడు పోస్టులు కేటాయించారు. అప్పుడు తెలంగాణ నుంచి వచ్చిన అప్లికేషన్స్ వచ్చేసి ఒక లక్ష పదకొండు వేల అప్లికేషన్స్ రావడం అయితే జరిగింది. సో ఒక పోస్ట్కి గాను ఎనభై ఆరు మంది చొప్పున కాంపిటీషన్ అయితే ఉన్నారు. అర్థమైందా? జస్ట్ అప్లికేషన్స్ నుంచి పోస్టులు కేటాయించిన వరకు కాంపిటీషన్. అలాగే ఈసారి చూసుకున్నట్టయితే పన్నెండు వందల ఆరు పోస్టులు అయితే కేటాయించారు. టోటల్గా ఈసారి తెలంగాణ నుంచి తొంభై మూడు వేల తొమ్మిది వందల ముప్పై ఒక్క మంది అప్లై చేశారు. ఒక పోస్టుకి గాను అప్లై చేసినప్పటికీ డెబ్బై ఎనిమిది మంది కాంపిటీషన్ అయితే ఉన్నారు. ఇక ఎగ్జామ్ అటెండెన్స్ విషయానికి వచ్చినట్టయితే లాస్ట్ టైం తెలంగాణ నుంచి సుమారుగా డెబ్బై వేల మంది, ఓకే సుమారుగా డెబ్బై వేల మంది ఎగ్జామ్కి అటెండ్ అవ్వడం అయితే జరిగింది. అటెండెన్స్ శాతం వచ్చేసి అరవై మూడు శాతంగా ఉంది. ఈసారి చూసుకున్నట్టయితే అరవై ఐదు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది మంది ఎగ్జామ్కి అటెండ్ అవ్వడం అయితే జరిగింది. ఈసారి అటెండెన్స్ వచ్చేసి అరవై తొమ్మిది శాతంగా ఉంది. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే లాస్ట్ టైం మీద తక్కువ అప్లికేషన్స్ వచ్చాయి, తక్కువ మంది ఎగ్జామ్కి అటెండ్ అయ్యారు. బట్ ఏంటంటే అటెండెన్స్ శాతం పెరిగింది అంతే. ఓకే, అప్లై చేసిన వాళ్ళు కొంచెం ఎక్కువ మంది వెళ్ళారు. బట్ ఏంటంటే అప్లికేషన్స్ కొంచెం తక్కువే వచ్చినాయి లాస్ట్ టైం మీద. అర్థమైందా? సో ఇప్పుడు వచ్చేసి అరవై తొమ్మిది శాతంగా ఉంది. లాస్ట్ టైం తెలంగాణకి పోస్టులు కేటాయించింది వచ్చేసి పన్నెండు వందల ఎనభై ఏడు పోస్టులు కేటాయించారు. ఈసారి వచ్చేసి పన్నెండు వందల ఆరు పోస్టులు. ఓకే, ఒక ఎనభై ఒక్క పోస్టులు మాత్రమే తక్కువైనాయి లాస్ట్ టైం మీద ఇప్పుడు. సో ఇదొకటైతే గమనించండి. సో ఇక నెక్స్ట్ స్టేజ్ వచ్చేసి ఫిజికల్ టెస్ట్ అయితే ఉంటుంది కదా. ఈ పీఈటీ అండ్ పిఎస్టీకి సంబంధించి state wise, area wise, category wise exam రాసిన వాళ్ళలో ఒక పోస్ట్కి ఎనిమిది మందిని చొప్పున మెరిట్ మార్కుల ఆధారంగా మేము షార్ట్ లిస్ట్ చేయడం అయితే జరుగుతుందని క్లియర్గా నోటిఫికేషన్లో కూడా మెన్షన్ చేశారు. అర్థమైందా? ఓకే, ఈ లెక్క ప్రకారం లాస్ట్ టైం వచ్చేసి ఒక పోస్ట్కి ఎనిమిది మంది అంటే యాక్చువల్గా అప్పుడు పోస్టులన్నీ మొత్తం పన్నెండు వందల ఎనభై ఏడు పోస్టులు కదా. సో పన్నెండు వందల ఎనభై ఏడు పోస్టులకు గాను పదివేల రెండు వందల తొంభై ఆరు మంది అయితే రావాలి. బట్ ఏంటంటే తొమ్మిది వేల రెండు వందల పద్నాలుగు మందిని మాత్రమే షార్ట్ లిస్ట్ చేయడం అయితే జరిగింది. సో మీరు ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, one is to eight ratio అన్నారు కదా అని చెప్పి పర్ఫెక్ట్గా తీరండి, కొంచెం తక్కువ మందినే తీస్తారు, కొంచెం అటు ఇటు అయ్యిద్ది నెంబర్ అంతే. ఇదొకటైతే గుర్తుపెట్టుకోండి. ఓకే, కొంచెం తక్కువ మందినే తీస్తారు, పర్ఫెక్ట్ రేషియో తీయడం అనేది అంత పాసిబుల్ అయితే కాదు. ఓకే, ఇక లాస్ట్ టైం లాగా మరి ఈసారి కూడా చూసుకున్నట్టయితే మరి పన్నెండు వందల ఆరు పోస్టులు అయితే కేటాయించారు కదా. ఈ పన్నెండు వందల ఆరు పోస్టులకు గాను మరి ఈసారి చూసుకున్నట్టయితే వన్ is to eight ratio అంటే తొమ్మిది వేల ఆరు వందల పద్నా నలభై ఎనిమిది మంది షార్ట్ లిస్ట్ అవ్వాలి. బట్ ఏంటంటే షార్ట్ లిస్ట్ అయ్యేది నాకు తెలిసినంత వరకు eight point five K to nine K వీళ్ళకి మాత్రమే అవకాశం అయితే ఉంటుంది. ఓకే, ఎనిమిది వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేల మందిని షార్ట్ లిస్ట్ చేసి పీఈటీ అండ్ పిఎస్టీకి కాల్ లెటర్స్ ఇష్యూ చేయడం అయితే జరుగుతుంది. ఓకే, ఇక నెక్స్ట్ పీఈటీ అండ్ పిఎస్టీకి కొంతమంది అటెండ్ అయ్యే వాళ్ళు ఉంటారు, అలాగే కొంతమంది అటెండ్ కాని వాళ్ళు ఉంటారు. అటెండ్ అయ్యి హైట్లో కానీ చెస్ట్లో కావచ్చు రిజెక్ట్ అయ్యే వాళ్ళు ఉంటారు. లేదు హైటు చెస్ట్ కూడా క్వాలిఫై అయిన తర్వాత నెక్స్ట్ రన్నింగ్లో కూడా రిజెక్ట్ అయ్యే వాళ్ళు ఉంటారు. ఓకే, మొత్తానికి అన్నీ క్వాలిఫై అయిన వాళ్ళు అయ్యే వాళ్ళు కూడా ఉంటారు. ఓకే, రన్నింగ్ టెస్ట్లో కూడా. సో ఇవి అన్నిటిని బట్టి నెక్స్ట్ మెడికల్ ఉంటుంది కదా, ఆ మెడికల్ వచ్చేసి వన్ is to two రేషియోలో పిలవడం అయితే జరుగుతుందని క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. అర్థమైందా? పీఈటీ అండ్ పిఎస్టీలో క్వాలిఫై అయ్యి ఎగ్జామ్లో మెరిట్ మార్కులు ఉన్న వాళ్ళని బట్టి వన్ is to two రేషియోలో మెడికల్కి పిలుస్తున్నారు. ఓకే, ఈ లెక్క ప్రకారం చూసుకున్నట్టయితే one is to two ratio అంటే ఇక్కడ లాస్ట్ టైం వచ్చేసి రెండు వేల ఐదు వందల డెబ్బై నాలుగు మంది యాక్చువల్గా మెడికల్కి అయితే వెళ్ళాలి. బట్ మెడికల్కి షార్ట్ లిస్ట్ చేసిన వారి సంఖ్య వచ్చేసి తెలంగాణలో లాస్ట్ టైం పదమూడు వందల ఇరవై ఎనిమిది మంది మాత్రమే ఉన్నారు. అర్థమైందా? పదమూడు వందల ఇరవై ఎనిమిది మంది. ఇంత స ఇంత తక్కువ సంఖ్య ఎందుకు బ్రదర్? ఆల్మోస్ట్ సగానికి సగం తీశారు కదా. ఎందుకనంటే it may be last time Telangana నుంచి ఫిజికల్కి వెళ్ళిన వాళ్ళు ఎక్కువ మంది రిజెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఓకే, ఈ ఈ యొక్క కారణం కూడా కావచ్చు. ఎక్కువ మంది హైట్లో కావచ్చు, చెస్ట్లో కావచ్చు రిజెక్ట్ అయ్యి ఉండొచ్చు, లేదా పీఈటీ అండ్ పిఎస్టీకి వెళ్ళకపోయి ఉండొచ్చు. ఓకే, మొత్తానికి రన్నింగ్ కూడా కొట్టకపోయి ఉండొచ్చు. మొత్తానికి చాలా కారణాలు అయితే ఉండి ఉండొచ్చు లాస్ట్ టైం మరి. సో మొత్తానికి పదమూడు వందల ఇరవై ఎనిమిది మందిని మాత్రమే పిలిచారు. సో ఇప్పుడు ఈ లెక్క ప్రకారం చూసుకున్నట్టయితే మరి ఈసారి ఈసారి చూసుకున్నట్టయితే టోటల్గా మరి పన్నెండు వందల ఆరు పోస్టులు కదా, యాక్చువల్గా రెండు వేల నాలుగు వందల పన్నెండు మందిని అయితే షార్ట్ లిస్ట్ చేయాలి. బట్ ఈసారి నాకు తెలిసినంత వరకు అరౌండ్ ఒక రెండు వేల మందిని, సుమారుగా ఒక రెండు వేల మంది దాకా పిలవడం అయితే జరుగుతుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను తెలంగాణ నుంచి. ఫైనల్గా మెడికల్ కూడా అయిన తర్వాత మెడికల్ టెస్ట్లో ఫిట్ అయ్యే వాళ్ళు ఉంటారు కొంతమంది, కొంతమంది అన్ఫిట్ అయ్యే వాళ్ళు ఉంటారు కలర్ బ్లైండ్నెస్ రకరకాల రీజన్స్ వల్ల. సో మొత్తానికి ఫైనల్లీ జాబ్ వచ్చేసి వన్ is to one రేషియోలో జాబ్ అయితే ఇస్తారు, ఒక పోస్ట్ ఒకరిని చెప్పున.
సో ఇలా ఫిల్ చేయగా కొన్ని వేకెన్సీస్ అయితే మిగిలిపోతాయి. ఓకే, తక్కువ సంఖ్యలో మిగిలింది. ఆ వే తక్కువ సంఖ్యలో మిగిలిన వేకెన్సీ అనేది బ్యాక్లాగ్ వేకెన్సీ అయిపోయినట్టే. ఆ బ్యాక్లాగ్ వేకెన్సీ వచ్చేసి మళ్ళీ నెక్స్ట్ నోటిఫికేషన్ ఎప్పుడైతే తెస్తారో అందులో కలుపుతారు. ఓకే, అర్థమైందా? సో ఇలాగైతే ఎప్పుడూ జరుగుతుంది ప్రాసెస్ అనేది. సో మొత్తానికి వీడియో అయితే ఇదే. మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే కలుసుకుందాం.